నమస్తే, welcome to my channel Gayathri Pavan Speaks. ఈరోజు ధనుర్మాసం ముగ్గు వేస్తూ వామనావతారం గురించి మాట్లాడుకుందాం. హరిభక్తుడైన ప్రహ్లాదుని మన్మడు బలిచక్రవర్తి. తన తాత మాదిరిగానే బలిచక్రవర్తి కూడా శ్రీ మహావిష్ణువు యొక్క భక్తుడు. అయితే రాక్షస వంశంలో పుట్టిన బలిచక్రవర్తికి దేవతలంటే కోపంగా ఉండేది. దేవతలు మాయోపాయంతో అమృతం చేజిక్కించుకున్నారని, అమృతం తాగడం వల్లనే వారు మరింత బలవంతులై చావు అనేదే లేకుండా అమరత్వాన్ని పొందారన్నది అతడి కోపానికి కారణం. ఎలాగైనా దేవతలపై ప్రతీకారం తీర్చుకోవాలని సమయం కోసం వేచి ఉన్నాడు. అదను చూసి ఇంద్రలోకంపై దండెత్తాడు. ఇంద్రుని ఓడించి ముఖ్య పట్టణమైన అమరావతిని ఆక్రమించాడు. దాంతో దేవతలంతా భయపడి పారిపోయారు. బలిచక్రవర్తి దానధర్మాలు చేయడంలో ప్రసిద్ధుడు. అడ్డంకులు ఎన్ని ఎదురైనా ఆడిన మాట తప్పని వానిగా గొప్ప పేరు ప్రతిష్టలు సంపాదించుకున్నాడు. హరిహరాదులు ఎదురైనా ఆడిన మాట తప్పని చక్రవర్తిగా ముల్లోకాలలోనూ పేరు తెచ్చుకున్నాడు. దేవతల తల్లి అయిన అదితి బలిచక్రవర్తి వల్ల తన కుమారులకు సంభవించిన కష్టాలను తొలగించమని శ్రీ మహావిష్ణువును ప్రార్థించింది. శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమై అదితికి వరం ఇచ్చాడు. పరమాత్మ అదితి గర్భంలో ప్రవేశించాడు. తల శరీరము ఏర్పడుతున్నాయి. ఎప్పుడు పుట్టాలో ఆయనకు ఆయనే నిర్ణయించుకున్నాడు. అమ్మ కడుపులో ఉండవలసిన కాలం పూర్తయిన తర్వాత మంచి ముహూర్తం చూసుకుని శ్రావణ మాసంలో ద్వాదశి తిథి నాడు మిట్ట మధ్యాహ్నం వేళ అభిజిత్ లగ్నంలో శ్రీ మహావిష్ణువు వామనుడిగా జన్మించాడు. ఆయన పుడుతూనే ఉపనయనం చేసుకోవలసిన వయస్సు పొందిన బాలుడిగా జన్మించాడు. శంఖ చక్ర గదా పద్మములతో శ్రీమన్నారాయణుడిగా పుట్టాడు. అదితి స్తోత్రం చేసింది. కశ్యప ప్రజాపతి స్తోత్రం చేశారు. చేసి చెయ్యగానే ఆయన వెంటనే తన రూపమును ఉపసంహారం చేశారు. ఉపనయనం చేసుకునే వయస్సున్న వటువుగా బ్రహ్మచారిగా ఇంచుమించు 8 సంవత్సరముల పిల్లవాడిగా మారిపోయారు. చిన్న పిల్లవాడు చక్కగా ఉపనయనం చేసుకునే వయస్సు వచ్చేసింది. కశ్యప ప్రజాపతిని ముందు పెట్టుకొని ఋషులందరూ వచ్చారు. ఉపనయనం వయస్సు వచ్చిన పిల్లవాడిని చూసుకుని అదితి పొంగిపోయింది. వటువుకు కశ్యప ప్రజాపతి ముంజగడ్డితో చేసిన మొలతాడు ఇచ్చారు. తల్లి అదితి కౌపీనము ఇచ్చింది. చతుర్ముఖ బ్రహ్మగారు కమండలమును ఇచ్చారు. సరస్వతీదేవి అక్షమాలను ఇచ్చింది. సూర్యభగవానుడు ఆదిత్య మండలము నుండి కిందికి దిగి గాయత్రి మంత్రమును ఉపదేశం చేశాడు. చంద్రుడు చేతిలో పట్టుకునే మోదుగకర్రతో కూడిన దండమును ఇచ్చాడు. కృష్ణాజినంతో కట్టుకునే నల్లటి జింక చర్మమును దేవతలు పట్టుకొని వచ్చి ఇచ్చారు. యజ్ఞోపవీతమును పట్టుకొని దేవతల గురువైన బృహస్పతి వచ్చారు. వీళ్ళందరూ ఉపనయన మంత్రములతో ఈ పిల్లవాడికి సంస్కారములన్నీ చేశారు. ఉపనయనము చేసుకుంటున్న వటువుకు భిక్షాపాత్రను సాక్షాత్తు కుబేరుడు తెచ్చి ఇచ్చాడు. అందులో మొదటి భిక్ష పార్వతీదేవి వేసింది.
దేవగురువైన బృహస్పతి వద్ద 4 వేదాలను, సకల శాస్త్రాలను వామనుడు అభ్యసించాడు. ఒకానొక సమయంలో బలిచక్రవర్తి నర్మదా నది తీరంలో ఒక మహాయజ్ఞం చేయాలని సంకల్పించాడు. ఏర్పాట్లు జరిగాయి. యజ్ఞము పద్ధతి ప్రకారం నిర్వహిస్తున్నారు. రాజులు, మునులు ఆ యజ్ఞాన్ని చూడడానికి వస్తున్నారు. వామనుడు కూడా ఒక బ్రహ్మచారి వలె అక్కడికి వచ్చాడు. బలిచక్రవర్తి సాదరంగా ఆయనను ఆహ్వానించాడు. రాక్షస గురువైన శుక్రాచార్యుడు వామనుడు ఎవరో గుర్తించాడు. అతడు సామాన్యుడు కాదని, సాక్షాత్తు శ్రీహరి అని బలిచక్రవర్తిని హెచ్చరించాడు. బలిచక్రవర్తి తన గురువు మాటలను నమ్మలేదు. వామనుణ్ణి ఏం కావాలో కోరుకోమన్నాడు. ఓ దయగల చక్రవర్తి, నాకు 3 అడుగుల నేల ఇస్తే చాలు, అమాయకుడిలా నటిస్తూ అన్నాడు వామనుడు. ఓ వటువా, ఇదిగో బంగారు పాత్ర ఇక్కడ పెట్టాను, వచ్చి నీ పాదములు అందులో పెట్టు. వింధ్యావళి, బంగారు చెంబుతో నీళ్లు పొయ్యి, ఆ పిల్లవాడి పాదములు కడిగి వాడికి 3 అడుగుల నేల ధారపోసేస్తాను అంటూ భార్య వింధ్యావళితో చెప్పాడు. వామనుడు వచ్చి పళ్ళెంలో పాదమును పెడదామని కుడిపాదం కొద్దిగా పైకి ఎత్తాడు. బలిచక్రవర్తి అక్కడ కింద కూర్చుని ఆ పాదము వంక చూస్తున్నాడు. ఆ పాదము కింద ధ్వజరేఖ, అమృతపాత్ర, నాగలి ఇలాంటి దివ్యమైన చిహ్నములు కనబడ్డాయి. ఎర్రటి అరికాలు, పైన నల్లటి పాదము. ఏ వేదమును చదువుకొని ఆమ్నాయం చేస్తారో అటువంటి వేదము ఆయన కాలి అందెగా మారి అలంకరింపబడి ఉన్నది. బ్రహ్మచారిగా ఉన్నా నిద్రలేవగానే శ్రీ మహావిష్ణువు పాదముల దగ్గర వంగి లక్ష్మీదేవి నమస్కరించడంలో లక్ష్మీదేవి నొసటన ఉన్న కస్తూరి తిలకం ఆయన పాదము మీద ముద్రపడి ఉంది. అటువంటి పాదమును దగ్గర నుంచి బలిచక్రవర్తి చూశాడు. పొంగిపోయి బంగారు పాత్ర ముందుకు జరిపాడు. వామనుడు అందులో కుడికాలు ఉంచి ఎడమకాలు ఎత్తి అందులో పెట్టాడు. ఆ రెండు పాదములను చూసి బలిచక్రవర్తి, ఆహా, ఏమి నా భాగ్యము! ఈ పాదములను ఎవరు కడుగగలరు? ఈ పాదములను ముట్టుకోగలిగిన వాడెవరు అనుకుంటూ వామనుని కాళ్ళు కడిగి ఆ నీళ్లు తలమీద చల్లుకున్నాడు. సమస్త బ్రహ్మాండములలో ఉన్న దేవతలు నిలబడిపోయి ఆశ్చర్యంగా ఈవేళ లక్ష్మీపతి దానం పొందుతున్నాడు అనుకుంటూ చూస్తున్నారు. బలిచక్రవర్తి తను పతనం అయిపోతానని తెలిసి దానం ఇచ్చేస్తున్నాడు. వింధ్యావళి కమండలములో నీళ్లు పోస్తోంది. శుక్రాచార్యుల వారికి ఇంకా తాపత్రయం పోలేదు. కమండలములో నుంచి నీరు పడకుండా శుక్రాచార్యుల వారు సూక్ష్మ రూపంలో వెళ్ళి ఆ కమండల తొండమునకు అడ్డుపడ్డాడు. బలిచక్రవర్తి నీరు పోస్తున్నాడు. కానీ నీరు కమండలంలోంచి పడడం లేదు. నీరు పడకపోతే దానం పూర్తవదు. వామనుడు నవ్వి చేతిలో దర్భలు ఉన్నాయి. ఒక దర్భ తీసి ఏదో అడ్డుపడినట్లు ఉన్నదమ్మా అని ఒకసారి ఆ కమండలము తొండములోనికి చూశాడు. శుక్రాచార్యుల వారు సూక్ష్మ రూపంలో కమండలము నుండి ధార పడుతున్నదేమోనని రెండు కళ్ళు పెట్టి చూస్తున్నాడు.
వామనమూర్తి కమండలంలోకి దర్భపెట్టి ఒక్క పోటు పొడిచాడు. పొడిచేసరికి ఆ కమండలమునకు అడ్డుపెట్టి కళ్ళు పెట్టి చూస్తున్న శుక్రుని కంట్లో గుచ్చుకొని ఒక కన్ను పోయి శుక్రాచార్యుల వారు బయటపడ్డారు. వెంటనే నీటి ధార పడిపోయింది. అప్పుడు బలిచక్రవర్తి కంకణములు మెరిసిపోయే వామనుని చేతిని తన రెండు చేతులతో పట్టుకొని కళ్లకు అద్దుకొని, స్వామి, ఈ చేతులు కదా లోకరక్షణ చేసే చేతులు అని ఆ నీటి ధార పడుతుంటే తుభ్యం నమః అంటూ చతుర్థి భక్తి వేసి దానం చేసేశాడు. భూదానమును పొందితే కొలిచి చూసుకోవాలి కనుక వామనుడు తనకు దానం చేయబడిన 3 అడుగుల భూమిని కొలిచి చూసుకోవాలి. వెంటనే వామనుడు పెరిగిపోవడం మొదలుపెట్టాడు. వామనుడు అంతకంతకు పెరిగిపోతున్నాడు. సత్యలోకము, సూర్యమండలము, ధ్రువమండలము, మహర్లోకము, ఊర్ధ్వలోకములు దాటిపోయాడు. బ్రహ్మాండములు ఎంతవరకు ఉన్నాయో అంతకన్నా 10 అంగుళములు పైకి ఎదిగిపోయాడు. సూది మోపడానికి వీలులేనంతగా దేవతలలో, పితృదేవతలలో, పక్షులలో, ధర్మములో, అధర్మములో, మృత్యువులో, లోకములలో, నీటిలో, భూమిలో, అగ్నిలో నిలబడిపోయాడు. పట్టు పీతాంబరము కట్టుకొని, కౌమోదకి గద పట్టుకొని, శాంగ ధనస్సు చేతిలో పట్టుకొని, ఒక చేతిలో కమలము, మరొక చేతిలో సుదర్శనము పట్టుకొని ఉన్నాడు. ఆయన తొడలలో పక్షులు కనబడుతున్నాయి. నాభియందు సముద్రము, హృదయమునందు ధర్మము, వీపునందు అధర్మము, ముఖమునందు బ్రాహ్మణ తేజస్సు కనబడుతోంది. ఈ లోకములో ఉన్న సమస్తము తాను నిండి నిబిడీకృతము అయిపోయాడు. భూమి మీద ఒక కాలు, ఆకాశం మీద ఒక కాలు పెట్టాడు. మూడో అడుగు ఎక్కడ వేయను అని బలిచక్రవర్తిని ప్రశ్నించాడు. మూడవ అడుగు నా తల మీద పెట్టు అని బలిచక్రవర్తి చెప్పి లేచాడు. వామనుడు బలిచక్రవర్తి శిరస్సు మీద ఉంచిన కాలును బలంగా నొక్కాడు. శ్రీ మహావిష్ణువును మనసారా ప్రార్థిస్తూ పాతాళలోక పాలనకై అక్కడికి వెళ్ళిపోయాడు బలిచక్రవర్తి. మహావిష్ణువు బలిచక్రవర్తిని ఆశీర్వదిస్తూ, భక్తితో నన్ను గెలిచిన ముఖ్యులలో నీవొకడివి, భవిష్యత్తులో నీవు ముల్లోకాలను పరిపాలించెదవుగాక అని అభయమిచ్చాడు. వామనమూర్తి కథకు ఫలశ్రుతిగా ఎవరైనా పితృకార్యములు చేయకపోతే వారు సశాస్త్రీయంగా పితృకార్యము చేసిన ఫలితం వస్తుందట. ఉపనయనం చేసేటప్పుడు దోషములు దొర్లి ఉంటే ఆ దోషములు పరిహరింపబడతాయట. వారికి లక్ష్మీ కటాక్షము కలుగుతుందట. ఓం నమో నారాయణాయ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Gayathri Pavan Speaks.